అందరికీ నమస్కారం. నేను మీ మేకల హనుమంతరావు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుని ఆశీస్సులు ప్రతి ఇంట్లోనూ ఉండాలని, ప్రతి ఇంట్లోనూ మంచి ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు వెల్లువిరేయాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు ఆ రోజుల్లో గణేష్ ఉత్సవాలని స్వాతంత్ర ఉద్యమంతో అనుసంధానం చేశారు. ఈరోజు మరి మనందరం కూడా మరి ఈ గణేష్ ఉత్సవాలని స్వదేశీ ఉద్యమంతో అనుసంధానం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరి మహాత్మా గాంధీ చెప్పారు, స్వదేశీ అనేది స్వరాజ్యం యొక్క ఆత్మ అని. మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎల్లప్పుడూ చెబుతూ ఉంటారు, భారతీయులమైన మనందరం కూడా భారతదేశంలో తయారు చేసిన వస్తువుల్ని వినియోగించాలి, స్వదేశీ నినాదాన్ని స్వీకరించాలని మన గౌరవ ప్రధానమంత్రి గారు ఎల్లప్పుడూ చెబుతూ ఉన్నారు. మరి మనం స్వదేశీ ఉద్యమాన్ని స్వీకరించడం వల్ల మరి మన దేశంలో ఉన్నటువంటి రైతులకు, కార్మికులకు, అలాగే నిరుద్యోగ యువతకు ఉపాధి లభిస్తుందని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మరి ఈ వినాయక చవితి సందర్భంగా మరి భారతీయులమైనటువంటి మనందరం కూడా స్వదేశీ ఉద్యమాన్ని స్వీకరిద్దాం, ఆత్మనిర్భర్ భారత్లో భాగస్వాములు అవుదామని కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. మరి మనందరం కూడా మరి ప్రతి ఇంట్లో కూడా స్వదేశీ వస్తువుల్ని ఉపయోగిద్దాం, స్వదేశీ నినాదాన్ని స్వీకరిద్దాం, ఆత్మనిర్భర్ భారత్లో మనందరం కూడా భాగస్వాములు అవుదాం అని మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మేకల హనుమంతరావు. జై హింద్, జై భారత్, జై నరేంద్ర మోడీజీ.